ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఒంగోలు గాంధీనగర్లోని మూడు బొమ్మల సెంటర్ వద్ద ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి సుందరం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్, పూలే, బుద్ధ విగ్రహాలకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను భారతదేశంలో 14 గంటల నుండి 8 గంటలకు పనిదినాన్ని తగ్గించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలు, రాజ్యాంగ చట్టాలను కొనియాడారు. ఈ సందర్భంగా గాంధీనగర్ ప్రధాన రహదారిలో ర్యాలీ నిర్వహించి అనంతరం మేడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐఎల్పి జిల్లా అధ్యక్షుడు గట్ట వరప్రసాద్, ఐఎల్పి జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, యువజన సంఘం నాయకుడు కటికల కార్తీక్, నాగేశ్వరరావు, రమేష్, వెంకటేశ్వర్లు, నరసింహారావు, దళిత మహిళా సంఘం convener Dasari Annamma, co convener Buraga Ravikumar, Leelavathi, Mattapu Leelamma తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని! కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని!
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత! ఇండిపెండెంట్ లేబర్ పార్టీ జిందాబాద్! Independent labour party.
Slogan
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఏకం కండి ప్రపంచ కార్మికులారా! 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 బహుజనులారా! ఏకం కండి భారత బహుజనులారా! ఏకం కండి భారత బహుజనులారా! వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జయప్రదం చేయండి ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే కార్యక్రమాన్ని! జయప్రదం చేయండి మేడే కార్యక్రమాన్ని! జయప్రదం చేయండి మేడే కార్యక్రమాన్ని! వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం!
ఏకం కంటి ప్రపంచ కార్మికులారా, ఏకం కంటి ప్రపంచ కార్మికులారా, ఏకం కంటి ప్రపంచ కార్మికులారా, కాపాడుకుందాం మన కార్మికుల హక్కులను, కాపాడుకుందాం కార్మిక హక్కులను. ఇటురండి, అటు ఫోటోలు తీసారా?
తీసి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్!
మే డే, మే డే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మికులారా ఐక్యత కండి.
ఏకం కండి.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి.
ఏకం కండి, ఏకం కండి.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి దళిత మహిళా సంఘం,
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి దళిత మహిళా సంఘం, వర్ధిల్లాలి దళిత మహిళా సంఘం.
వర్ధిల్లాలి.
అరికట్టాలి దళితులపై జరుగుతున్న దారుణాలని, అరికట్టాలి దళితులపై జరుగుతున్న దారుణాలని.
అరికట్టాలి, అరికట్టాలి,
వర్ధిల్లాలి దళిత మహిళా సంఘం, వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన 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 సంఘం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, మత శక్తుల నుంచి భారత రాజ్యాంగాన్ని, మత శక్తుల నుంచి భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై జై భీమ్, జై జోహార్ గౌతమ్ బుద్ధ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై
ప్రపంచ కార్మిక నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచ కార్మిక నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్, జోహార్ గౌతమ్ బుద్ధ.
వేసావా?
Okay right.
అరే మా అల్లుడు మొన్న కూడా ఖర్చు పెట్టాడు. జోహార్ అంబేద్కర్ యువజన సంఘం, జోహార్ అంబేద్కర్ యువజన సంఘం, అవి జోహార్ అంబేద్కర్ యువజన సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం.
వద్దులాలి చెప్పు, వద్దులాలి, అది
సులాగన సులాగన
వద్దులాలి,
సులాగనమాయ్ సులాగన.
వద్దులాలి, వద్దులాలి దళిత మహిళా సంఘం, వద్దులాలి దళిత మహిళా సంఘం. అరికట్. ఈరోజు మేడే కార్యక్రమం ప్రపంచ కార్మికుల దినం ప్రపంచ కార్మికుల ఐక్యత దినం, అలానే ప్రపంచ కార్మికుల మేడే విజయోత్సవ దినం కూడా మనం ప్రపంచం అంతా జరుపుకోవడం జరుగుతుంది. అలానే ఈ దేశంలో, భారతదేశంలో ఆనాడు స్వాతంత్రం రాకముందు భారత కార్మికుల చేత తెల్లవారుజామున 3 గంటలకి గనుల్లోకి పనుల్లోకి తీసుకెళ్ళి ఆ తర్వాత 10 గంటలకి ఇంటికి పంపించేటువంటి ఈ భారత రాజ్యంలో, భారతదేశంలో జరిగింది. భారతదేశంలో జరిగిన సందర్భంలో మన పూర్వీకులందరికీ తెలుసు, పొద్దు పోకముందే పోయి పొద్దు కూకిన తర్వాత ఆ విధంగా ఇళ్ళ రావడం అనేది ఎంతో దురదృష్టకరమైనటువంటి సంగతి. ఆ విధంగా కార్మికుల శ్రమశక్తిని, కార్మికుల హక్కులను ఈ యజమానులు, పెట్టుబడిదారులు దారుణంగా చౌకగా దోచుకోవడం అనేది మనం చూసాము, మన పూర్వీకులు చూశారు. అలానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వైష్ణవ కౌన్సిల్లో లేబర్ మినిస్టర్గా వారు అంబేద్కర్, అట్లాగే భారతదేశ మొత్తం ఉమ్మడి చట్టాలు ఉండేవి. ఆ చట్టంలో బ్రిటిష్ వాళ్ళు కార్మికుల హక్కుల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కార్మిక కమిషనర్గా ఏర్పాటు చేస్తే ఆయన 14 గంటలు పని దినాల్ని ఒక్క కలుపుతోటి ఒక 8 గంటలు పని చేయడం జరిగింది. ఆ 8 గంటల పని ఆనాడు 1942 నుండి 46 వరకు ఆయన మినిస్టర్గా ఉండి ఆ విధంగా 14 గంటల పనిని 8 గంటలు చేసినటువంటి ఘనత, ఈ ఘనత ఆనాటికి ఏనాటికి ఈనాటికి కూడా కార్మిక వర్గం మర్చిపోకూడదు. రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దేశంలో పని గంటల్ని నిర్ణయించినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ఆ విధంగా పని గంటలు నిర్ణయించినటువంటి పరిస్థితి ఈ దేశంలో అంబేద్కర్ గారిది. ఆయనకి మనందరం కార్మికులుగా, మహిళలుగా, యువకులుగా మనం జయశాలు తెలపాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందువల్ల భవిష్యత్తులో మొత్తం అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని పెంపొందించుకోవాల్సి వస్తుంది. అలానే రాజ్యాంగంలో 46 కార్మిక చట్టాల్ని పొందుపరిస్తే మనం ఖచ్చితంగా ఆలోచించి కార్మిక ఖర్చుగా రాజ్యం భవిష్యత్తులో ఏకం కావాలనేటువంటి పరిస్థితి మనం తెలియజేస్తూ ఈ సందర్భంగా మన
వర్ధిల్లాలి.
మేడే వర్ధిల్లాలి.
అందరికీ మేడే శుభాకాంక్షలు. నా పేరు దాసరి అన్నమ్మ. ఇప్పుడు ఏంటంటే దళితులపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. ఇవన్నీ అరికట్టాలని మహిళా సంఘం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగే కలిసి వచ్చి మనపై జరుగుతున్న, మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించాలని, అందరూ చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ దళిత మహిళా సంఘం తరఫున దాసరి అన్నమ్మ నా పేరు, కన్వీనర్గా విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you. మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కట్టా వరప్రసాద్, ఇండిపెండెంట్ లేబర్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేడే కార్మిక దినోత్సవం. పని గంటల కార్మికులు పని గంటలు సాధించుకున్న రోజు, 14 గంటలు పని దినాన్ని 8 గంటలు కుదించి సాధించుకున్న రోజు. ఉదయాన్నే గతంలో ఉదయాన్నే చీకటి పొద్దున్నే లేవకముందు, పొద్దు పడక ముందు బొగ్గు గనిలో కార్మికులు వెళ్ళి రాత్రి చీకటి పడ్డ తర్వాత ఇంటికి వస్తారు. 14 గంటలు డ్యూటీ చేస్తున్నారు. అలాగే 14 గంటలు డ్యూటీ చేసి వాళ్ళకి పుట్టిన పిల్లోడు నల్లటోడా ఎర్రటోడా అనేది కూడా తెలుసుకోకుండా పుట్టిన పిల్లోడు చూసుకోని స్థితి కూడా ఉన్నది. పుట్టిన పిల్లోడు ఎర్రటోడా నల్లటోడా అనేది కూడా మనకి తెలియలేని పరిస్థితి ఆ రోజు దౌర్భాగ్యం అనుభవించారు. అందుకని అక్కడ ఉద్యమం చేపట్టి మాకు పని గంటలు కావాలి, 8 గంటల పని దినం కావాలని చెప్పి ఆనాడు అక్కడ ఉద్యమం చేసి 14 గంటలని 8 గంటలకే సాధించుకున్న రోజు ఈరోజు. అందరికీ మీ అందరికీ శుభాకాంక్షలు. అలాగే అంబేద్కర్గా ఉండి ఈ పని గంటలు సాధించిన రోజు ఈరోజు. అందుకని ఈరోజు ఇక్కడ మేడే కార్యక్రమం జరుగుతున్నాం. అలాగే.
కార్తీక్ అండి, కటకల కార్తీక్.
గట్టిగా
నా పేరు కార్తీక్. అంబేద్కర్ రాష్ట్ర యువజన సంఘం నుంచి అందరికీ మేడే శుభాకాంక్షలు. దళితుల మీద జరుగుతున్న దాడుల మీద ఈ మేడే ఈ 8 గంటల పనిదినాలు అంబేద్కర్ గారి సాధన.
అంబేద్కర్
అందరికీ జై భీములు. ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఆ రోజు షికాగో నగరంలో జరిగిన ప్రపంచ కార్మికుల రక్తాన్ని చిందించి ఎర్రజెండా ఎగరేశారు. భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ విధానాన్ని రూపొందించారు. ఒకే ఒక మాట, భారతదేశంలో బాబాసాహెబ్ లేబర్ పాలసీని అనుసరించాలని కోరుతూ ఈ విధంగా ప్రపంచ దేశాలు బాబాసాహెబ్ని స్ఫూర్తిగా తీసుకున్నాయి. జై భీమ్, జై భారత్. రైట్.